హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా అయితే ఒక లైక్ చేసేయండి. అలాగే ఈరోజు మన సింపుల్ రెసిపీ అండి. ఒక్క రోజులో మనం పచ్చడి పెడితే అది సంవత్సరం పాటు నిలవ ఉంటుందన్నమాట. సో ఈ సీజన్లో కూడా మనం మామిడికాయలు తీసుకుని ఒక 20 కాయలు ఉంటే సరిపోతుంది. వాటిని బాగా కోసుకుని ఇలా పీల్ చేసేయాలన్నమాట. చేసిన తర్వాత వీటిని మనం వాటర్లో వేసుకోవచ్చు. ముక్కల పచ్చడి అంటారు కదండి, తొక్కుడు పచ్చడి, ముక్కల పచ్చడి అంటారు కదా, ఆ పచ్చడి పెడుతున్నాం అనమాట. సో ఇలాగా మనం వాటర్లో కడిగేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. వాటర్ లేకుండా చూసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం కర్రీలో కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. అలాగే మెంతులు, ఆవాలు కొద్దిగా ఫ్రై చేసుకుని పొడి చేసుకోవాలి. అలాగే ముక్కలు చూసారా, ఇలా ఎండిపోతే సరిపోతుందండి. ఇలా ఎండిన తర్వాత ఒక 2 గ్లాసులు కారం వేసుకుని ఒక గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టిన పొడి ఉంది కదండి, ఆవాలు మెంతులు, వాటిని కూడా వేసేసుకుంటే మంచి కమ్మటి వాసన అనేది వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుని అలాగే ఇందులో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల ఏంటంటే మనకి చలవ చేస్తుందన్నమాట. ఈ పచ్చడి అనేది వేడి చేస్తుంది కదా జనరల్గాను, అది చలవ చేయడం కోసం మెంతులు వేస్తారు. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలిపేసుకుంటే 1 కేజీ ఆయిల్ అయితే పట్టిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే please subscribe to my channel.